మంచి మోటివేషను, ఇన్స్పిరేషను.
అవునవును.
నీ వీడియోలు బాగున్నాయి సింహ.
చూస్తున్నారా సార్?
అబ్బా ఎందుకు చూడను, 100%. మనం మనం గౌరవించుకోకపోతే వేరే వాళ్ళు ఎట్లా గౌరవిస్తారు? ఫస్ట్
అదే సార్.
ప్రతి విషయంలో, ప్రతి కంటెంట్లో, సరే చెప్పే విధానంలో లెర్నర్గా ఉన్నప్పుడు కొన్ని చిన్న చిన్నవి ఉంటుంటే అవి సర్దుకుంటూ పో. బట్ ప్రతి వీడియోకి నీకు మంచి అప్గ్రేడేషన్ ఉంది. నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా మనం చేసే పని ఎదుటోడికి నచ్చాలి అన్నట్టు చేయమాకు, మన ఇష్టానికి చేయాలి. నేను అనేది అది.
అదే.
నువ్వు నీ కాడ ఉన్న కళ ఏంటంటే, ఒకడు ఏమనుకుంటున్నా అనవసరం, నేను చెప్పదలుచుకుంది, నేను చేయదలుచుకుంది, నీ ఇష్టాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నా, అది సక్సెస్.
అదే.
నేను 100% నేను చెబుతున్నా. సో నీ వీడియో మంచిగా మెచ్యూరిటీ వచ్చింది, బట్ క్యారీ చెయ్యి. ప్రతి అంశం కూడా సామాజికంగా కొన్ని అంశాల మీద కూడా ఈ మధ్య నువ్వు కొన్ని వీడియోలు చేసినావు, అవి కూడా చాలా చక్కగా ఉన్నాయి, తప్పు లేదు, బాగున్నాయి. అర్థమైందా?
సార్.
నేను మా కాలేజీలో కొంతమంది స్టూడెంట్స్ కూడా కొన్ని సందర్భాలు వాటిని ఫార్వర్డ్ చేయడం జరిగింది.
సార్.